ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. అలా చేయకపోవడం వల్ల మీరు ఎలా అయితే చూస్తున్నారో అసలు మీరు వీడియో అనేది ఎవరో సజెస్ట్ చేస్తే కానీ మీకు రాలేదు. అలాగే మీరు సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే వేరే వాళ్ళకు వెళ్తుంది అనమాట. సో అలా చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది నేర్చుకోగలరు. సో ప్రతిదీ నేను చేసేది మీకు ప్రతిదీ ఉపయోగపడుతుంది, బేసిక్ లెవెల్లో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఏదైనా ఒక డివైజ్ ఒక ఎక్విప్మెంట్, ఒక మోటార్ అయినా కానివ్వండి, ఫ్యాన్ అయినా కానివ్వండి, ఎన్ని యూనిట్లు కన్జంప్షన్ చేస్తుంది అనేది మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. Energy Consumption Calculation అనేది ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో కంపల్సరిగా మీరు ఛానల్ని సబ్స్క్రైబు లైకు చేసుకుంటే మీకు అందరికీ వీడియో అనేది రీచ్ అవుతుంది. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఎవరు చెప్పరు. అన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవన్నీ హిందీలోనే ఉన్నాయి, తెలుగులో లేదు. చాలామంది ఎక్కువ డబ్బులు పే చేసి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతున్నారు. ఓకే, సో నేను చెప్పేది మీరు చూసి అప్పుడు మీరు నేర్చుకొని ఎంతకంత బేసిక్ నాలెడ్జ్ నేర్చుకొని వెళ్ళండి. సో అప్పుడు మీకు ఈజీగా అర్థం అవుద్ది అనమాట. యాక్చువల్గా అక్కడ ప్రాక్టికల్ చెప్తారు, ప్రోగ్రామింగ్ చెప్తారు, అన్నీ చెప్తారు. బట్ మీకు బేసిక్ నాలెడ్జ్ లేకుండా మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతే ఏం నేర్చుకోలేరు, మీకు అర్థం కాదనమాట. సో అర్థమైనా కొంచెమే అర్థం అవుతుంది. ఓకే, సో ఇండస్ట్రీకి థియరీకి ప్రాక్టికల్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఓకే, సో నేను ఏం చెప్తున్నానంటే ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇండస్ట్రీలో ఎలా ఉంటాయి ఏం ఉంటాయో దాన్ని బేస్ చేసుకుని నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీరు ముందు బేసిక్ నేర్చుకొని తర్వాత మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. అక్కడికి వెళ్ళి మీరు నేర్చుకుని ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా మంచివి. ఓకే, సో ఇప్పుడు పిఎల్సి ప్రోగ్రామింగ్ అనే విఎఫ్డి ప్రోగ్రామింగ్, వైరింగ్స్, హెచ్ఎంఐ ఇవన్నీ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. రానున్న రోజుల్లో ఇండస్ట్రీలో ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో వాళ్ళందరికీ మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ నేర్చుకుంటే మరీ మరీ చెప్తున్నాను. ఓకే, సో ఇప్పుడు మనం క్యాల్కులేషన్ ఏ విధంగా చేయాలో చెప్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Energy Consumption Calculation అంటే మన ఇంటికి మనం కరెంటు బిల్ అనేది ఏ విధంగా క్యాల్కులేట్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో మీరు మీ ఇంటి దగ్గర ఉన్న లోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మీరు వ్యాటేజెస్గా మీరు ఎంత వ్యాటేజ్ ఉన్నాయో అవన్నీ మీరు రాసుకోవాలి ఫస్ట్. సో యాక్చువల్గా EnergyConsumption అనేది మనకి పవర్ బిల్లో చూస్తే రీడింగ్స్ ఏవైతే ఉంటాయో kWhలో ఉంటాయి. అంటే kW అంటే కిలో వ్యాట్ అవర్ అనమాట. సో యాక్చువల్గా EnergyConsumption రీడింగ్స్ అనేవి kWhలో మెజర్ చేస్తారనమాట. ఓకే, సో kWh అంటే ఏంటి? పవర్, kW అంటే పవర్ కదా, H అంటే అవర్, కిలోవాట్ ఇంటూ టైం అనమాట. సో అవర్స్, టైంని అవర్స్లో మెజర్ చేస్తాం కాబట్టి కిలోవాట్ అవర్స్ అంటాం. పవర్ అంటే లోడ్ అనమాట, టైం అంటే అవర్స్. ఓకే, సో kWh. So ఇక్కడ మీరు చూడండి, రెసిస్టివ్ లోడ్స్. ఈ రెసిస్టివ్ లోడ్స్ అంటే ఏంటంటే లైట్లు, హీటర్లు అలాంటి వాటికి పవర్ ఫ్యాక్టర్ అనేది 1 ఉంటుంది. అదే మన ఇంట్లో ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లకి పవర్ ఫ్యాక్టర్ అనేది 0.8 అనేది మినిమం ఉంటుంది అనమాట. సో ఓకే, సో మనకి అందరికీ తెలుసు కదా, సింగిల్ ఫేస్కి వచ్చేటప్పటికి ఫార్ములా ఎంత, Power P is equal to VI. ఇప్పుడు మనం దీన్ని కిలో వ్యాట్స్లో మార్చాలంటే మన యొక్క లోడ్ని kW is equal to watt by 1000 అనమాట. ఓకే, సో ఇప్పుడు మనకి ఫార్ములా అదే రెసిస్టివ్ లోడ్స్కి అయితే P is equal to VI, ఎందుకంటే పవర్ ఫ్యాక్టర్ అనేది 1 కాబట్టి. అదే ఇండక్టివ్ లోడ్స్ అంటే చెప్పాను కదా, ఫ్యాన్లు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, అలాంటివి, ఏసీలు, ఇలాంటి వాటికి మనకి పవర్ ఫ్యాక్టర్ అనేది 0.8 ఉంటుంది కాబట్టి ఇక్కడ P is equal to VI cos phi అనమాట. సో ఇప్పుడు మనం kWh find out చేయాలంటే kWh అంటే ఏంటి, కిలోవాట్ పవర్ కదా, VI cos phi time, H అంటే అవర్ కదా, ఇంటూ టైం అనమాట, అవర్స్. సో చెప్పాను కదా, power resistive loads PF is equal to 1, kWh is equal to VI into time. Cos phi resistive loads అంటే లైట్లు, హీటర్లు అలాంటి వాటికి రెసిస్టివ్ లోడ్స్కి పవర్ ఫ్యాక్టర్ అనేది 1 ఉంటుంది కాబట్టి kWh is equal to VI into time అనమాట. అదే ఇండక్టివ్ లోడ్స్ కనుకోండి, ఫ్యాన్లు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలకి kWh is equal to VI cos phi into time అనమాట. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఒకటి క్యాల్కులేషన్ చేసి చూపిస్తాను చూడండి. అలాగే మిగతా వాటికి మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. సో ఇప్పుడు చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఒక 1.5 హార్స్ పవర్ వాటర్ పంప్ని తీసుకున్నాను. దీని యొక్క వోల్టేజ్ అంతా సింగిల్ ఫేజ్ 230 వోల్టేజ్, కరెంట్ ఎంత 8 amps, పవర్ ఫ్యాక్టర్ అంతా 0.8 అనమాట. సో ఇది రోజు ఎన్ని గంటలు రన్ అవుతుందంటే 3 గంటలు రన్ అవుతుంది. రోజు ఈ 3 గంటలు రన్ అవుతుంది పంప్ అనేది. So 1.5 HP water pump, 1 HP అంటే అంత 746 వ్యాటేజ్. ఇప్పుడు మనం ఏం చేయాలి, కిలో వ్యాట్గా కన్వర్ట్ చేసుకోవాలి. So kilowatt is equal to HP is equal to kilowatt into 1000 by 746. ఇది ఫార్ములా అనమాట. సో కిలోవాట్ని కావాలంటే HP into 746 by 1000. HP ఎంత 1.5 horse power into 746 divided by 1000. దీన్ని క్యాల్కులేట్ చేస్తే 1.119 అని వచ్చింది kilowatt. So P is equal to VI cos phi. ఇక్కడ వాటర్ పంప్ అన్నాం కాబట్టి మోటార్ అది. సో మోటార్కి పవర్ ఫ్యాక్టర్ ఎంత అని చెప్పుకున్నాం, 0.8. ఓకే, సో వోల్టేజ్ అంతా 230, కరెంట్ అంతా 8 into 0.8 divided by 1000. ఇక్కడ 1000 100 వేసానా, సో ఇక్కడ 1000 అనమాట. ఓకే, సో ఇక్కడ 1000 వేయండి, నేను 100 వేసాను. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది 1000 అనమాట. ఓకే, 230 into 8 into 0.8 by 1000. దీన్ని మొత్తం క్యాల్కులేట్ చేస్తే 1.472. పవర్ అనేది ఎంత వచ్చింది? 1.472 కిలోవాట్. పవర్ ఫ్యాక్టర్ని యాడ్ చేసాం కాబట్టి. ఓకే, సో ఇప్పుడు మనం kWh కదా, kWh అంటే పవర్ ఇంటూ అవర్స్ అనమాట. సో కిలోవాట్ అంతా 1.472. రోజు ఎన్ని గంటలు రన్ అవుతుంది పంపు? 3 గంటలు. అంటే టోటల్ క్యాల్కులేట్ చేస్తే 4.416 అనమాట. అంటే ఈ పంపు రోజు ఎన్ని గంటలు, 3 గంటలు రన్ అయితే దీని యొక్క రోజు ఎన్ని యూనిట్స్ కన్జంప్షన్ చేస్తుందంటే 4.416, అప్రాక్సిమేట్గా 4.5 యూనిట్లని కన్జంప్షన్ చేస్తుంది. ఓకే, ఒక రోజుకి. సో కంటిన్యూస్గా 3 గంటలు రన్ అయితే, అదే 30 రోజులు కనుక్కోండి, 30 ఇంటూ 4.41416 ఎంత? 132.48 యూనిట్లు. ఓకే, రోజు రన్ నెలకి. సో ఎగ్జాంపుల్, ఒక యూనిట్ కాస్ట్ 5 రూపాయలు అనుకోండి, 5 ఇంటూ 132.48, 6.662.4 రూపాయలు అనమాట రోజుకి. సో అలాగే మీరు ఏం చేయాలి, మీ టీవీ అనేది ఎంత లోడ్ కన్జంప్షన్ చేస్తుంది, వాషింగ్ మిషను, అలాగే ఏసీ, ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు, ఇవన్నీ మీరు మొత్తం టోటల్ వ్యాటేజ్ తీసుకొని అప్పుడు మీ దీన్ని ఉపయోగించుకొని, ఫార్ములాస్ని ఉపయోగించుకొని మీరు క్యాల్కులేషన్ అనేది చేస్తే మీకు రోజు మీకు ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుందనేది తెలుస్తుంది అనమాట. ఓకే, సో దీన్ని బట్టి మీరు పవర్ బిల్ని మీ ఎస్టిమేషన్ చేసుకోవచ్చు, నా నెలకి ఎంత వస్తుంది. సో దానికి తగ్గట్టుగా మీ బిల్లులో ఎంత ఎక్స్ట్రా యాడ్ చేశాడు, ఎన్ని ఛార్జెస్కి తెస్తున్నాడు, ఎంత అమౌంట్ ఛార్జెస్ తెస్తున్నాడు, మొత్తం అన్నీ పోగా ఎంత వేస్తుంది, ఎంత వస్తుంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం ఈ యూనిట్స్ని కన్జంప్షన్ అనేది తెలుసుకోవచ్చు అనమాట ఇటువంటి క్యాల్కులేషన్ ద్వారా. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అనమాట. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. సో కంపల్సరిగా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. ఓకే.